మామ, team India new coach Gautam Gambhir పెట్టిన ఐదు కండిషన్ని బీసీసీఐ అంగీకరించేసింది. దీంతో మన టీంలున్న ఆ నలుగురు ప్లేయర్ని తొలగించుడు కూడా కన్ఫామ్ అయిపోయింది. అవును మామ, గౌతమ్ గంభీర్ టీమిండియాకి న్యూ కోచ్ గా బాధ్యతలు చేపట్టనున్నాడు. మరి గంభీర్ ఎప్పుడు కోచ్ బాధ్యతలు తీసుకుంటుండో తెలుసా మామ? జింబాబ్వే సిరీస్ నుంచి. మరి ఆ బాధ్యతలు తీసుకునే ముందే బీసీసీఐకి ఐదు కండిషన్లు పెట్టిండు. మరి ఆ కండిషన్లు ఏందో ఇప్పుడు మాట్లాడుకుందాం. అట్లనే గంభీర్ కోచ్ కాగానే టీంలున్న ఏ నలుగురు ప్లేయర్స్ కెరీర్ ఖతమైతుందో అది కూడా మాట్లాడుకుందాం, సరేనా? ఫస్ట్ అయితే ఆ ఐదు కండిషన్ల గురించి మాట్లాడుకుందాం. నేను కోచ్ కాగానే టీమిండియా కంట్రోల్ మొత్తం నా చేతిలోనే ఉండాలా అన్న కండిషన్ పెట్టిండు. ఇక గౌతమ్ గంభీర్ నిర్ణయాలు ఎట్లుంటాయో మీకు కూడా తెలిసిందే కదా మామ. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అంటాడు. అట్లాంటి గంభీర్. ఇక నెక్స్ట్ కండిషన్, కెప్టెన్ సెలెక్టర్లు ఏది చెప్తే దానికి తలూపుడైతే నాతోటైతే కాదు, నేనేం డమ్మీ కోచ్ని కాదు, నేనే చెప్తా ఏం చేయాలనో ఎట్లా చేయాలనో. అట్లని వాళ్ళు చెప్పింది ఇనాని కాదు, కానీ అదే ఫైనల్ అంటే మాత్రం కుదరది అన్న కండిషన్ పెట్టిండు. ఇక నెక్స్ట్ కండిషన్ ఏంటంటే టీమిండియా ఫ్యూచర్ కోసం కఠినమైన నిర్ణయాలు తీసుకుంటా అని. అంటే రాబోయే ఐసీసీ టోర్నమెంట్ల కోసం ఒక విజన్ ప్రకారం ఎవరిని టీంలో ఉంచాలా ఎవరిని ఉంచకూడదు అన్న డిసిషన్స్ తీసుకునే ఫ్రీడమ్ కావాలా అన్న కండిషన్ పెట్టిండు. ఇక నెక్స్ట్ కండిషన్, టీ ట్వంటీ ఫార్మాట్ల యంగ్ క్రికెటర్స్కే అవకాశాలు ఇస్తా అన్న కండిషన్. దీన్ని బట్టి చెప్పొచ్చు మామ, ఈ T twenty World Cup కాగానే సీనియర్ ప్లేయర్స్ అందరినీ పక్కన పెట్టి యంగ్ క్రికెటర్స్ నే తీసుకోవాలా అని ఫిక్స్ అయిపోయిండు Gautam Gambhir. Only T twenty ఫార్మాటే కాదు మామ, ఓడిఐ ఫార్మాట్ లో కూడా సీనియర్ ప్లేయర్స్ కి చెక్ పెట్టేటట్లు గౌతమ్ గంభీర్ ఫిఫ్త్ కండిషన్ ఉంది. ఈ కండిషన్ ప్రకారం సీనియర్ ప్లేయర్స్ కి Champions Trophy twenty twenty five last chance, అందులో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి టీంని ఛాంపియన్ చేస్తేనే టీంలా కొనసాగుతారు, లేదంటే సీనియర్ ప్లేయర్స్ అందరికీ టాటా బాయ్ బాయ్ చెప్పుడే అంటుండు గంభీర్. తర్వాత టెస్ట్ టీం ని కూడా పూర్తిగా మార్చేయాలా అనుకుంటుండు. ఎందుకంటే టెస్ట్ మ్యాచ్లలో ఆడినోళ్ళే ఓడిఐలలో కూడా ఆడుతుర్రు, టీ ట్వంటీ మ్యాచ్లలో కూడా ఆడుతుండ్రు. ఇక ఇప్పటి నుంచి అట్లుండదు, ఇద్దరు ముగ్గురు ప్లేయర్ కి ఎగ్జామ్షన్ ఉంటది, కానీ మిగతోళ్ళంతా టెస్ట్ ఫార్మాట్ కి సపరేట్ టీమే ఉండాలా అని కోరుకుంటుండు. అట్లనే twenty twenty seven O D I World Cup కోసం ఇప్పటి నుంచే రోడ్ మ్యాప్ సిద్ధం చేయాలా అనుకుంటుండు. మరి ఆ మెగా ఈవెంట్ కోసం టీంలో ఎవరిని ఉంచాలా ఎవరిని తప్పించాలా అన్న విషయంలో గంభీర్కి క్లారిటీ ఉన్నట్లే కనిపిస్తుంది. ఇక గివ్వే మామ, గౌతమ్ గంభీర్ బీసీసీఐ ముందు పెట్టిన కండిషన్స్. ఈ కండిషన్స్ ని ఆల్రెడీ బీసీసీఐ అంగీకరించినట్లే తెలుస్తుంది మామ. అంత బాగానే ఉంది కానీ గంభీర్ టీమిండియా కోచ్ కాగానే ఏ నలుగురి ప్లేయర్స్ కెరీర్ ఇబ్బందులలో పడుతుందో ఇప్పుడు మాట్లాడుకుందాం మామ. అందులో ఫస్ట్ ప్లేయర్ విరాట్ కోహ్లీనే. గంభీర్ కూడా ఒప్పుకుంటాడు, Virat Kohli big player అని, టీమిండియాని ఎన్నో మ్యాచ్లలో గెలిపించిండు అని. అయినా కోహ్లీని టీ ట్వంటీ ఫార్మాట్ నుండి తప్పించి ఓడిఐ టెస్ట్ మ్యాచ్లలోనే ఆడించాలా అని చూస్తున్నాడు. ఎందుకంటే టీ ట్వంటీ ఫార్మాట్లా ఓన్లీ యంగ్ ప్లేయర్స్కే అవకాశాలు ఇవ్వాలి అని అనుకుంటుండు గంభీర్. సేమ్ ఇట్లనే rohit sharma విషయంలో కూడా ఇదే రూల్ని ఫాలో అయ్యి టీ ట్వంటీ ఫార్మాట్ నుండి రోహిత్ని దూరం పెట్టాలా అని అనుకుంటుండు. ఇక నెక్స్ట్ ప్లేయర్ రవీంద్ర జడేజా. రీసెంట్ టైంలో జడ్డు అంత గొప్ప పర్ఫార్మెన్స్లు ఇయ్యలేకపోతుండు. అందుకే గినని టెస్ట్ ఫార్మాట్కే పరిమితం చెయ్యాలా అని అనుకుంటుండు. ఎందుకంటే వైట్ బాల్ cricket లా అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోతుండు. అట్లనే మహమ్మద్ షమీని కూడా ఓడిఐ టెస్ట్ మ్యాచ్లలో ఆడించి టీ ట్వంటీ ఫార్మాట్ నుండి తప్పించాలా అని చూస్తున్నాడు. వీళ్ళేమమ్మా ఈ నలుగురి players T twenty career Gautam Gambhir coach కాగానే క్లోజ్ అయిపోతుంది. ఇవే కాదు మామ, రానున్న రోజులల్లా టీమిండియాలా చాలా చాలా మార్పులు చూస్తారు. మరి అవి ఇండియన్ cricket కి మేలు చేస్తాయా లేదా అన్నది తెలియాలంటే మాత్రం వెయిట్ చేయాల్సిందే మామ. మరి మీ ఒపీనియన్లా gautam gambhir టీమిండియాకి the best coach గా చరిత్రలో నిలిచిపోతాడు అని మీకు అనిపిస్తుందా మామ? కామెంట్ పెట్టుండ్రి. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ తెలిసే thank you మామ. ఇక ఈ అప్డేట్కి జర ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా మామ.